జగిత్యాల జిల్లా అంబేద్కర్ జయంతి సందర్భంగా జిల్లా కేంద్రంలోని తహసీల్దార్ చౌరస్తా వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మున్సిపల్ చైర్మన్ అడవుల జ్యోతి, కలెక్టర్ యాస్మిన్ బాషా, ఎమ్మెల్యే సంజయ్ కుమార్, రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమని, బడుగు బలహీన వర్గాల ప్రజల హక్కుల కోసం పోరాడి ప్రపంచానికి ఆదర్శంగా నిలిచారు డాక్టర్ అంబేద్కర్ అని వివరించారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
అంబేద్కర్ విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
Okay madam.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు జగిత్యాల జిల్లాలో వారి విగ్రహానికి పూలదండ వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలందరూ కూడా, అదే విధంగా వివిధ సంఘాల పెద్దలందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎన్నో వివక్షతలకు గురి అయ్యి వారు పోరాడి మనకి కాన్స్టిట్యూషన్ తీసుకురావడం జరిగింది. ఈ రోజు ఏదైతే ఫలాలు ప్రతి ఒక్కళ్ళు డిప్రెస్డ్ కమ్యూనిటీ, అదేవిధంగా ఉమెన్ ఎస్పెషల్లీ, చాలా మందికి తెలియదు దట్ అంబేద్కర్ గారు ఉమెన్ రైట్స్ కోసం అప్పుడే పోరాటం చేయడం జరిగింది. ప్రాపర్టీలో రైట్స్ కానివ్వండి, అదేవిధంగా ప్రతి దగ్గర కూడా ఆ వర్క్ గురించి ఎన్ని గంటలు పని చేయాలి, అదేవిధంగా ప్రెగ్నెన్సీ లీవ్ ఎవరు ఆలోచన చేయని విధంగా వారు ఆలోచించి ఈ రోజు ఏదైతే ఫలితాలు, అదే విధంగా ఫలాలు ఏదైతే మనం అనుభవిస్తున్నామో అంతా కూడా వారి దయ అని మనం అనుకోవాలి. అదేవిధంగా వారు ఏదైతే ఒక సమాజం కోరారో ఆ సమాజానికి మనం అందరం కూడా ఆ సమాజాన్ని తీసుకురావాల్సిందిగా వారు ఏదైతే ఆశపడ్డారో దానికి అనుగుణంగా ప్రతి ఒక్కళ్ళు పనిచేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ గా కూడా ఈ ఎవరైతే బలహీన వర్గాలు ఉన్నాయి వాళ్ళందరి కోసం పని చేస్తూ ఏదైతే స్కీమ్స్ ఉంటాయి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎవరైతే జెన్యూన్ ఉన్నారో వాళ్ళకి చేరే విధంగా డిపార్ట్మెంట్లు అందరూ కూడా పనిచేసే విధంగా జిల్లా యంత్రాంగం పనిచేస్తుందని ఈ రోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి హామీ ఇస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు ధన్యవాదాలు. చాలా మంది పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా ఐడిఓసిలో కూడా పెద్ద కార్యక్రమం ఆర్గనైజ్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మేము ఈ వేదిక ద్వారా ప్రతి ఒక్కరిని కూడా ఇన్వైట్ చేస్తున్నాం, ప్లీజ్ పార్టిసిపేట్ అని. అదేవిధంగా వాళ్ళ ఆశయాల్ని, అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకోపోవడం అనేది ప్రతి ఒక్కళ్ళ బాధ్యతగా మనం అనుకుని ముందుకు సాగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా, వారి రచించిన రాజ్యాంగానికి అనుగుణంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రాన్ని అలాంటి ఉద్యమ నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బీద బడుగు బలహీన వర్గాలు కడుపు నిండా తినాలని చెప్పి భారతదేశంలో ఎక్కడ లేనంత మొత్తానికి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కావచ్చు, అన్నదాతలైన 74 లక్షల మంది రైతన్నలకు నీళ్లు వచ్చే విధంగా చెరువులు తవ్వి కరెంట్ ఇచ్చి పెట్టుబడి సహాయం ఇచ్చిన కేసీఆర్ గారు ఇచ్చారు. అదేవిధంగా దళితులు, ముఖ్యంగా దళితుల్లోని అమ్మాయిలు విద్యకు చాలా దూరమైంది. అతి తక్కువ గురుకుల పాఠశాలలు ఉండినాయి. అట్లాంటిది ఈనాడు ఎస్సీ ఎస్టీలకు భారతదేశంలో అత్యధిక గురుకుల పాఠశాలలు, జూనియర్ కళాశాలలు, డిగ్రీ కళాశాల, న్యాయం కూడా తెలవాలి అని చెప్పి ఒక న్యాయ కళాశాల స్థాపించింది కేసీఆర్ గారు, అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.